మిర్చి పంటలో ఎక్కువగా కనిపించే త్రిప్స్, వైట్ ఫ్లైస్, అఫిడ్స్ ఇంకా మైట్స్ లాంటి రసం పీల్చే పురుగుల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటిగా త్రిప్స్ అంటే నల్ల తామర పురుగుల గురించి తెలుసుకుందాం. ఇవి మొక్క ఆకుల నుంచి, పువ్వుల నుంచి రసం పీల్చి వాటిని బలహీనపరుస్తాయి. దీంతో ఆకులు ముడుచుకుపోవడం, పూత రాలిపోవడం మరియు పెరుగుదల ఆగిపోవడం లాంటివి గమనిస్తుంటాం. దీనివల్ల మిరపకాయలు వంకరగా, కురుసగా కాస్తాయి. ఇంకా ఈ త్రిప్స్ అనేవి వైరస్లను కూడా వ్యాపిస్తాయి. నెక్స్ట్ వైట్ ఫ్లైస్ అంటే తెల్లదోమ. ఇవి కేవలం రసం పీల్చి మొక్కలను బలహీనపరచడమే కాకుండా ఇవి స్రవించే హనీడ్యూ వల్ల ఆకుల మీద మసి ఇంకా బూజు లాంటివి ఏర్పడతాయి. దీనివల్ల ఫోటోసింథసిస్ తగ్గిపోతుంది అండ్ ఎదుగుదల కూడా చాలా వరకు తగ్గిపోతుంది. అంతేకాదు, ఈ వైట్ ఫ్లైస్ అనేవి హానికరమైన లీఫ్ కర్ల్ వైరస్ ని కూడా వ్యాప్తి చేస్తాయి. అఫిడ్స్ అంటే పేనుబంక. ఇవి వీటి సంఖ్యను వేగంగా పెంచుకొని ఆకుల మీద, కొమ్మల మీద, మొగ్గల మీద దాడి చేసి వాటిని నిర్జీవంగా ఎండిపోయేలా చేస్తాయి. అంతేకాదు, ఇవి మొక్కల్లో రోగనిరోధక శక్తిని కూడా తగ్గించి ఇతర వ్యాధులు వ్యాపించేలా చేస్తాయి. చివరిగా ఎల్లో మైట్స్. ఇవి ఆకుల రసం పీల్చి గోధుమ రంగుల మచ్చలను ఏర్పరిచి కిందికి ముడుచుకునేలా చేస్తాయి. దీంతో మొక్క ఎదుగుదల తగ్గిపోయి మిరపకాయలు వంకరగా పెరుగుతాయి. ఇంకా వీటి సంఖ్య వార్మ్ అండ్ హై హ్యూమిడిటీ వాతావరణంలో వేగంగా పెరుగుతుంది. కాబట్టి నీటిని మనం తగినంత మోతాదులో మాత్రమే ఇవ్వాలి. ఇలాంటి ప్రమాదకరమైన చీడపురుగుల్ని సేంద్రియ ఉత్పత్తులతో ఎలా నియంత్రించుకోవాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.